మా కోసం ఎదురు చూస్తున్నటువంటి మా అక్క అక్క చెల్లెమ్మలకు మనస్ఫూర్తిగా అభినందనలు. మరి ఈరోజు చూస్తా ఉన్నారు ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి పరిస్థితి అంటే, ఎప్పుడు ప్రతిపక్షంపై విమర్శించినా కూడా వినటానికి మాకే ఇబ్బందిగా ఉంది. అయినప్పటికీ వాస్తవాలు తెలియాలి కాబట్టి ఈ గుంటూరు చుట్టుపక్కల ప్రాంతంలో ఎన్ని ప్రాజెక్టులు ఐదు పది పదిహేను సంవత్సరాల నుంచి ఆగిపోయినాయో మీరు తెలుసుకోవాలి. నంది వెలుగు బ్రిడ్జి పది సంవత్సరాల నుంచి ఆగిపోయింది. ఇక్కడ హాస్టల్ ఐదు సంవత్సరాల నుంచి ఆగిపోయింది. గుంటూరు హాస్పిటల్కి పోతే లెక్కలేనన్ని సమస్యలు, గుంటూరు పట్టణంలో లెక్కలేనన్ని సమస్యలు, నీళ్లు లేవు, డ్రైనేజీలు లేవు, ఒక బ్రిడ్జిలు లేవు, రోడ్లన్నీ గుంతలు, ఇలాంటి ఎన్నో సమస్యలతో మాకు ఒక సంవత్సరం క్రితం స్వాగతం పలికింది గుంటూరు ప్రాంతం. మొట్టమొదటిగా మరి ఇది దాదాపు నాలుగున్నర కోట్ల రూపాయలతోటి జనరల్గా రాష్ట్రాలన్నీ కూడా సంక్షేమ పథకాలతో ఆర్థిక భారంతో చిక్కుకొని పోయి ఉన్నాయి. కేవలం సంక్షేమ పథకాలు ఇచ్చినందు వల్ల కొన్ని రోజులు ఆ కుటుంబాలు బాగుపడతాయే తప్పించి పిల్లలు కూడా వాటి మీద కేవలం ఆధారపడితే వాళ్ళలో ఒక ఆత్మవిశ్వాసం కలగకపోతే, వాళ్ళు పెరిగేటప్పుడు చదువుకునేటప్పుడు ఒక డిగ్నిటీ తెలియకపోతే, సమాజంలో సమానత్వం లేకపోతే వారు వాళ్ళు అనుకున్నటువంటి ఆశయాలను చే సాధించలేరు అని తెలుసుకొని సంక్షేమం, అభివృద్ధి, అభివృద్ధి అంటే హాస్పిటల్స్ బాగుండాలి, కాలేజెస్ బాగుండాలి, హాస్టల్స్ బాగుండాలి, పీల్చడానికి మంచి గాలి ఉండాలి, తాగటానికి నీళ్లు ఉండాలి, హాస్పిటల్కి వెళ్తే చూసే డాక్టర్లు ఉండాలి. అలా అని ఫీజుల భారం విపరీతంగా పేదవాడిపై ఉండకూడదు. ఇవన్నిటినీ దృష్టిలో పెట్టుకొని ఇందులో ముఖ్యంగా మనం అభినందించాల్సినటువంటి వ్యక్తులు ముగ్గురు నలుగురు ఉన్నారు. ఒకటి, దీన్ని ఈ ఇన్కంప్లీట్ భవనాన్ని మంత్రి గారి దగ్గరికి, అదేవిధంగా ముఖ్యమంత్రి గారి దగ్గరికి తీసుకువెళ్ళినటువంటి నజీర్ గారికి మొట్టమొదటిగా మీరందరూ కరతాళ ధ్వనులతో కృతజ్ఞతలు చెప్పాలి. అదేవిధంగా బడ్జెట్ ఎంత కష్టమైనా కూడా ఇచ్చినటువంటి మన మంత్రి గారికి, వీరాంజనేయ స్వామి గారికి, ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా వారికి నిరంతరం సహకారం అందిస్తున్నటువంటి జననేత మన పవన్ కళ్యాణ్ గారికి, అందరికీ కూడా మనస్ఫూర్తిగా ఈ విధంగా మనం ఒకసారి ధన్యవాదాలు చెప్పాలి. అయితే వీటితో పాటు దీంట్లో దాదాపు నాలుగున్నర కోట్లు ఖర్చు పెట్టారు. అదేవిధంగా వారు ఇప్పుడు చెప్పారు మూడు వందల కోట్ల రూపాయలతో అన్ని ప్రాంతాల్లో, ఈ ఒక్క నియోజకవర్గమే కాదు అన్ని నియోజకవర్గాల్లో ఇలా చాలా అసంపూర్తి భవనాలు ఉన్నాయి, వాటన్నిటినీ డెవలప్ చేయాలి అని అదే విధంగా ఆ విధంగా చేస్తా ఉన్నారు. వారి కృతజ్ఞతలు. ఇవి కాకుండా మీరు గుంటూరు ప్రాంతానికి